ఎన్నికల ప్రచారంలో భాగంగా మండువవారి పాలెం, పాతపాడు గ్రామాలలో మాజీ మంత్రి Ongole M L A Balineni Srinivasa Reddy road show నిర్వహించారు. మండువారిపాలెం పాలెంలో కాలినడకన ప్రతి వీధి తిరిగి ప్రజలతో మమేకమవుతూ వారి కష్ట సుఖాలను తెలుసుకుంటూ ముందుకు సాగారు. వృద్ధులు బాలినేనిని కలిసి మళ్లీ మీరే రావాలి, జగన్ ప్రభుత్వం రావాలి, మేము సంతోషంగా ఉండాలంటూ బాలినేనికి తెలిపారు. అనంతరం పత్తిపాడు గ్రామానికి విచ్చేసిన బాలినేనికి గ్రామస్తులు ఘన స్వాగతం పలికి హారతులు ఇచ్చారు. అనంతరం సీతారాముల దేవస్థానంలో ప్రత్యేక పూజలతో బాలినేని పాల్గొన్నారు. ఇక గ్రామంలో ప్రతి వీధికి తిరుగుతూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని ప్రజలందరినీ విజ్ఞప్తి చేశారు. సంక్షేమ పథకాలు మళ్లీ కొనసాగాలంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రావాలని కోరారు. జగన్ వస్తేనే పథకాలు వస్తాయని, వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందని ఓటర్లకు తెలిపారు. ప్రజానీకానికి చేతులు ఊపుతూ అభివాదం చేసుకుంటూ ముందుకు సాగారు. ఇక కార్యక్రమంలో ఒంగోలు ఎంపీపీ పల్లపూలు మల్లికార్జున రెడ్డి, సచివాలయం కన్వీనర్ రాయపట్టి అంకయ్య, అదేవిధంగా సర్పంచ్ కోదండరెడ్డి, వైస్ చైర్మన్ కోడూరి రామయ్య, నాగిరెడ్డి, సుబ్బరామిరెడ్డి, అయ్యప్ప రెడ్డి, అదేవిధంగా వెంకటేశ్వరరెడ్డి, తోపర్ల అరుణమ్మ, సంధ్యారెడ్డి, వెంకయ్యమ్మ, రాజమోహన్ రెడ్డి, వైసీపీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కార్యకర్తలందరూ ముందుకు నడవాలండి.
రుణపడి ఉంటాము. మా నమ్మకం, మా నమ్మకం, మా ఆశ.
ఒక్క నిమిషం ఆగాలండి. రేపు పదమూడవ తేదీ జరగబోయే శ్రీనివాసరెడ్డి గారు వచ్చి ఉన్నారు. రేపు పదమూడవ తేదీ జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు చేసి మన వార్డుని అత్యధిక మెజార్టీతో గెలిపించారు.